రాష్ట్ర రాజధానిగా అమరావతిని కొనసాగించాలని గత మూడు వందల రోజులుగా పోరాటం చేస్తున్న రైతులకు మద్దతుగా తిరుపతిలో సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ నిరసన దీక్ష చేపట్టారు. వీరికి మద్దతుగా తిరుపతి మాజీ M L A Sugunamma, T D P Tirupati parliament అధ్యక్షుడు నరసింహ యాదవ్, చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షుడు పులవర్తి నాని మంగళవారం నుండి టీడీపీ కార్యకర్తలతో కలిసి తిరుపతి పట్టణంలో ర్యాలీ నిర్వహించి అనంతరం తిరుపతి సబ్ కలెక్టర్ కార్యాలయం చేరుకుని అమరావతి రైతుల కోసం నిరసన దీక్ష చేపట్టారు. సిపిఐ నారాయణకు మద్దతు పలికారు. ఈ కార్యక్రమంలో తిరుపతి మాజీ శాసనసభ్యురాలు సుగుణమ్మ, సిపిఐ నాయకులు రామానాయుడు, రాష్ట్ర జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంటే నేను అంగీకరించను. ఇసుక దొంగలు మీ దగ్గర ఉన్నారు, భూ కబ్జాదారులు మీ దగ్గర ఉన్నారు, సారాయి వాళ్ళ దగ్గర ఉన్నారు, తాగుబోతు మీ దగ్గర ఉన్నారు తప్ప ఇంకో దగ్గర లేరు. ఇప్పుడు వీళ్ళకంటే పాలసీ ఏముంటుంది? అలా చంద్రబాబు ఉంటే అందరూ అక్కడ పోయారు, ఇప్పుడు ఈయన వచ్చినప్పుడు అందరూ ఈ పక్క వచ్చారు. గంటా శ్రీనివాస్ ఎవరు? ఒకప్పుడు ఈయన మిత్రుడు, ఇప్పుడు ఆయన భూమిని ఆక్రమించుకొని పోయి జనాలు చేరుతున్నారు. కానీ బయట రాలే. మొన్న మొన్న పోయినా మేము పోయినప్పుడు మాత్రం ప్రభుత్వం బోర్డు ఉంటుంది, మేము రాగానే ప్రభుత్వం ఒకటి పీకేస్తాడు, ప్రైవేట్ దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అందులో ఒకటెవరు? గంటా శ్రీనివాస్ మాజీ మంత్రి. వాడు ఐదు ఎకరాల భూమిని ఆక్రమించుకొని ఒక మహిళను పెట్టాడు. ఆమె అడిగితే మేము బెంగళూరులో ఉన్నానని వాళ్ళు అని చెప్తూ ఉంటారు. లోపల పోయి చూస్తే ప్రభుత్వ భూమిని బోర్డు రాసింది, ఆ బోర్డు అక్కడే ఉంది, ఈ రోజు కూడా ఉంది. ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి అని బోర్డు లోపల ఉంది, బయట కాపలాదారుడు మాత్రం ప్రైవేట్ వాళ్ళు ఉంటున్నారు. మరి దాన్ని ఆక్రమించుకోవచ్చు కదా జగన్మోహన్ రెడ్డి, నీకు అవినీతి పరుడైతే. కాకుండా కాకపోతే ఆ దాని నుంచి ఇంకొక ఐదు కిలోమీటర్లు యావదో పోయినాం, అది పది కిలో ఎకరాలు ఉంది, దాన్ని పగలగొట్టాం ఆనాడు. ఈరోజు ప్రైవేట్ శ్రీనివాస్ రెడ్డి అనేవాడు కరెంట్ అప్లై చేసుకొని త్రీ ఫేజ్ కరెంట్ పర్మిషన్ తీసుకున్నాడు. మరి ప్రభుత్వ భూమికి ప్రైవేట్ వాళ్ళు కరెంటుకి ఎట్టిస్తారు? అది కూడా చూపించాం, వాళ్ళతో ఫోటోలు తీసి చూపించాం. అంటే ల్యాండ్ గ్రాబర్స్, భూ దొంగలు మీ ప్రభుత్వంలో కూడా కొనసాగుతూనే ఉన్నారు. మరి వాళ్ళపై ఎందుకు యాక్షన్ తీసుకోవు? సబ్బం హరి ఒక బాత్రూమ్ కట్టుకున్నాడట. బాత్రూమ్ కట్టుకున్నాడు, దాన్ని పోయి పగలగొట్టారు. పెద్ద ఒక వంద మంది పోలీసులు, ఒక క్రెయిన్స్, ఒక బాత్రూమ్ పగలగొట్టారు. చేస్తే వాచ్ వాళ్ళు పగలగొడతారు కావాలంటే.
ఆ ఒక్క బాత్రూమ్ పగలగొట్టడానికి వంద మంది పోలీసులు పది ప్రొక్లైన్లు పోయాయే. మరి అంత ధైర్యం నూరు కోట్ల విలువ గల భూములు ఆక్రమించడం వాళ్ళ జోలికి పోగలిగావా నువ్వు? బాత్రూమ్ పగలగొట్టిన పెద్ద మనిషి ఆ భూములు ఎందుకు ఆక్రమించి పట్టలేకపోతున్నావు? దీన్ని బట్టి అర్థమైపోతుంది, నీకు ప్రత్యర్థిగా ఎవరైనా ఉంటే వాళ్ళ మీద దాడి చేయడమే. నేను వ్యతిరేకించే పైన దాడులు చేయడం తప్ప నేను అనుకూలించేవాడు ల్యాండ్ గ్రాబర్ అయినా, వాడు డిబేజర్ అయినా, హత్యాకోర్ అయినా, డకాయిట్ అయినా వాడు నీ జోబులో ఉంటాడా? నేను వ్యతిరేకించే వాళ్ళని మీరు ధ్వంసం చేస్తారా? ఇది రాజకీయాలు ఎట్లా ఎట్లా సాధ్యం అవుతుంది? సాధ్యం కాదు. ఇల్లు కట్టించకుండా నీళ్ళు నింపేసంటే ఏమవుతారు వాళ్ళు? నీళ్ళలో అవుతారు. వాళ్ళకి మాకు ఇల్లు కట్టించడా మేము పోతామని వాళ్ళు అంటుంటే, మేము ఇల్లు కట్టించడం మీ సారు మీ సాగుని నీళ్ళు చేశారు. మీ జిల్లా కడప జిల్లా కొండాపురం పులివెందుల దగ్గర దగ్గరగానే ఉంటుంది. మీ జిల్లా ప్రజానీకం ఇప్పటికి నలభై ఐదు రోజులుగా రోజు ఆడవాళ్ళు మగవాళ్ళు అమరావతి అయితే ఏ విధంగా ఆందోళన చేస్తారో అదే పద్ధతుల్లోనే ఆ తాళ్ళ కొండాపురం చేస్తూ ఉన్నారు. దిక్కు లేకుండా పోతా ఉన్నాయి. నీళ్ళ మొదలుపడే నీళ్ళల్లో జనం చేస్తాం. నేను దగ్గరికి పోయా, మాట్లాడాను. అయ్యా మీ జిల్లాలో ప్రజానీకానికి న్యాయం చేయవా అని అంటే చేయరు. ఆ పక్కనే నది ఉంది, ఆ పక్కన వస్తుంటే దాదాపు ఇరవై ట్రక్కులు ఉన్నాయి వరుసగా. ఇదేనా ఈ ట్రక్కులు అన్న ఆ ఊరు ఎమ్మెల్యే ఇసుక రోజుకు ఒక రెండు ఇరవై లోట్లు బెంగళూరుకు పోతూ ఉంటాయి. అంటే ఒక్కొక్క లారీ యాభై వేల రూపాయలు, ఇరవై లోట్లు అంటే ఎంత అయింది? రోజుకు పది లక్షలు లేనిదే అతను నిద్రపోడు. ఇసుకను అమ్ముకుంటున్నాడు. ఈ రోజు అని నేను చూపిస్తా, ఈ రోజు వస్తా కూడా చేస్తా. అక్కడ ఇరవై ముప్పై లోట్లు తక్కువ ఉండవు, అక్కడ పోతానే ఉంటాయి వరుస పెట్టి. ఇసుక అమ్ముకునే బతుకు మీది ఒక బతుకు ఇది. ఒకప్పుడు చంద్రబాబు గురించి చెప్పారు, తిట్టుకోండి నరుక్కోండి, నాకేం అభ్యంతరం లేదు, చంద్రబాబు నాయుడు మా మేనమామ కొడుకేం కాదు. కానీ నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? నువ్వు ఇసుకను పట్టపగలు అమ్ముకుంటున్నావు, భూములు మొత్తం అన్యాక్రాంతం చేస్తూ ఉన్నావు, దళిత భూముల్ని లాక్కుంటున్నావు. నేను విశాఖపట్నం పోయినా, అక్కడ కొమ్మాది సర్వే నెంబర్ నా దగ్గర ఉన్నాయి. మేము మూడేళ్ల క్రితం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పోయి గోడ పగల కొడితే నాకు కాలు తిరిగింది. మేము పోయినప్పుడు గవర్నమెంట్ బోర్డు పెడతారు. చంద్రబాబు నాయుడు సిట్టేశాడు, కానీ అది బయట తీలే. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, మళ్ళా పోయి గోడ పగల.